హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చేను దగ్గరికి టమోటాలు కోసేకి, దాంతోపాటు బీన్స్ గింజలు నాటేదానికి జనాలు అయితే వచ్చిన్నారు. అందుకోసమే నేనైతే చేను దగ్గరికి వెళ్తున్నాను. పొద్దున్న తొమ్మిదికి అయితే వస్తారు, సాయంత్రం ఐదున్నరకి వెళ్ళిపోతారండి. మార్నింగ్ సిక్స్కి వచ్చి ఫైవ్ థర్టీ వరకు కూడా ఉంటారు. ఈరోజు నైన్కే వచ్చారు కాబట్టి మేము అన్నం తినేసి మధ్యాహ్నం అక్కడ అన్నం చేసుకోవడానికి అయితే తీసుకొని వెళ్తున్నాను. మేము వెళ్ళేసరికి కాసేపు అయితే టమోటాలు కోసేసి ఇంకా నీళ్ళు తాగడానికి వచ్చారు. నేను ఇంట్లో పచ్చి చెనక్కాయలు ఉడకపెట్టుకొని అయితే పోయింటిని. ఎక్కువ కాయలు అయితే ఉండా, మా ఇంట్లో పిల్లలు కూడా ఎవరు లేరు కాబట్టి ఇంకా ఉడకపెట్టిన వాళ్ళకన్నా తలాకు కొన్ని ఇస్తామనేసి అయితే తీసుకెళ్ళాను. అందరూ తలాకు రెండు పంచుకొని తినేసి వాళ్ళ పనికి వాళ్ళైతే వెళ్ళారు. నేనైతే మళ్ళీ మధ్యాహ్నం వంట మొదలు పెట్టాను చేను దగ్గరే. నేను వంట చేస్తున్నాను. మధ్యాహ్నం ఒంటి గంట అయితే అయింది. మళ్ళీ వచ్చేసారన్నమాట. అంటే టమోటాలు నింపేదానికి వాళ్ళైతే టమోటాలు నింపుతూ ఉండారు. ఇంకా నేను వంట పని అయితే పూర్తి చేసేసాను. ఇంట్లో సాంబార్ అయితే చేసుకెళ్ళాను, రసము, చింతనీళ్ళు, బీన్స్ తాలింపు గన. వాళ్ళైతే తెచ్చుకుంటారండి, మనమైతే పెట్టే పని లేదు. కొంతమందికే పెట్టాలి, కొంతమంది అయితే తెచ్చుకునేస్తారు.
టమోటాలంతా నింపేసి
వాళ్ళు అన్నం తింటున్నారు, మేము అయితే తినేసాము. తినేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ వాళ్ళ పని అయితే వాళ్ళు మొదలు పెడతారు. మాకైతే కొంచెము ఇంక వేరే చేను దగ్గర అయితే కొంచెం పని ఉందండి. ఏం పని అంటే దావు ప్రాబ్లం అయితే కొంచెం ఉంది. అంటే దారి మా చేను దగ్గరకు దారి లేదు. దానికోసం విఆర్ఓ సారు ఇద్దరు వస్తున్నారు.
సర్వేర్ సారు
అందుకోసం అయితే మేము మీరు తినేసి టమోటాలు అయితే కొయ్యండి, టమోటాలు కోసింది అయిపోయిన తర్వాత బీన్స్ గింజలు అయితే నాటాలి అని చెప్పాము. సారీ సారీ అండి, ఆ పాటికే మేము టమోటా కోసి నింపేసాము. ఇంకైతే బీన్స్ నాటుతారన్నమాట. నేను బై మిస్టేక్ అలా చెప్పాను. వాళ్ళైతే బీన్స్ గింజలు నాటుతుంటారు. ఇక్కడికైతే మనం ఖచ్చితంగా ఉండాలి కదా దావా కొలిసేటప్పుడు, అందుకోసం అయితే వచ్చాము. అందరూ వచ్చారు, surveyor sir, M R V R O sir గన. కాకపోతే అది పరిష్కారం అయితే కాలేదు. ఎందుకంటే ఎంఆర్ఓ సారు వస్తేనే పరిష్కారం అవుతుంది అనేసి అటు చూడు దావా ఇటు చూడు అనేసి కాసేపు అయితే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయారు. గొడవలు కాకూడదు, గొడవలు కాకుండా మేము ఎంఆర్ఓ సార్ని అయితే తీసుకొని వచ్చి మీకు దావైతే చూపిస్తాము, ఖచ్చితంగా దావైతే ఉంది అని చెప్పేసి అయితే వెళ్ళిపోయారు. కాసేపు అయితే కొలిసారు. ఆపోజిట్ పర్సన్ అన్న అయితే ఒప్పుకోలేదు దానికి దావ కోసము. సరే అనేసి వెళ్ళారన్నమాట. మళ్ళీ వస్తారు, ఎప్పుడు వస్తారో తెలీదు. ఆడైతే కాసేపు ఉండేసి మళ్ళీ అయితే వచ్చేసాము. బీన్స్ గింజలు అయితే నాటుతున్నారు, మధ్యలో గొర్రెలు మేపుతున్నారు చూడండి. ఇంకా కాయలు అయితే నింపెట్టేసి వెళ్ళాం కదా, వర్షం అయితే నాలుగు పక్కల దిగేసింది. ఇంక వాన పడిందంటే మళ్ళీ మేము కిలేర్లో నుంచి రాలేం బయట.
బాక్సులను ఫస్ట్ బండిలో అయితే ఎత్తిపెట్టేసి
అందుకోసమే ఇంకా మెద్దల బండిలో పెట్టేసి పట్ట కప్పేసి ఆ పట్ట కిందే కాసేపు అయితే ఉన్నాం. వర్షం గట్టిగా పడింది. వర్షం కాస్త నిలిచిన తర్వాత అయితే ఇంక ఇట్లా బయలుదేరేసాము. వాన పడితే గన ఆటో గన రాదండి, బయట ఊర్లో పోయి ఆటో ఎక్కాలి మేము. ఆలోపు మా రెడ్డి మా మామ అయితే ఆవులు తోలుకొని వస్తూ ఉన్నారు. అవి మా మరిదోలువి మావే అన్నమాట.
అంటే మేపేకి తోలుకొని పోయినారు. నేనైతే నడుచుకోపోతా ఉన్నాను చెప్పులు తీసి చేతిలో పెట్టుకొని, ఎందుకంటే చెప్పులు ఉంటే జారి పడిపోతాం కాబట్టి. ఇలా అయితే ఈరోజు మా ప్రయాణం ముగిసిందన్నమాట. ఇంకా ఇంటికి పోయి పాలు పిండి వేడివేడిగా టీ పెట్టుకొని తాగాలి. పూర్తిగా తడిసిపోయాము. వర్షం వస్తే ఉండటానికి ప్లేస్ కూడా లేదు. చెట్ల కిందకు పో పోయినా తడకుండా ఉండేంత వాన అయితే కాదు. వాన పడి నైంటీ పర్సెంట్ చెరువు కూడా నిండిపోయింది. ఉంటానండి, బాయ్.